అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ ఆస్తి. అనగనగా ఒక ఊర్లో గోవింద్, శ్రీనాథ్ అనే ఇద్దరు స్నేహితులు ఉన్నారు. వాళ్ళిద్దరూ చిన్నప్పటినుంచి ప్రాణ స్నేహితులు. వాళ్ళిద్దరికీ పెళ్లిళ్ళయ్యాయి. వాళ్ళిద్దరూ పుట్టిన ఊరి పేరు బాసర. అక్కడే చదువు, సంస్కారం నేర్చుకున్నారు వాళ్ళిద్దరూ. ప్రస్తుతం హైదరాబాద్లో ఉద్యోగం ఇద్దరికి. గోవింద్ స్కూల్ టీచర్గా పనిచేస్తున్నాడు. శ్రీనాథ్కి సెక్రటేరియట్లో ఉద్యోగం. ఏరా అంటే ఏరా అనే సాన్నిహిత్యం వాళ్ళిద్దరి మధ్య ఉంది. జీవితం మాత్రం శ్రీనాథ్ని కొంచెం డబ్బున్నవాడిగా మార్చింది. గోవింద్ పిల్లలకు చదువు చెప్పుకుంటూ టీచర్గా ఉండిపోయాడు. అద్దె ఇల్లు, సిటీ బస్సు ప్రయాణం మామూలు విషయం గోవింద్కి. కాని ఎప్పుడూ తన స్థితికి బాధపడలేదు. పెళ్ళైన తరువాత చాలా మార్పులొచ్చాయి వాళ్ళిద్దరి జీవితాల్లో. గోవింద్ భార్య పేరు సరళ. సరళ ఒక పేదింటమ్మాయి. గోవింద్కి సరళ మేనమామ కూతురే. అందలం ఎక్కాలని ఆశ సరళకి ఎక్కువగా ఉంటుంది. కాని అది తీరేదెలా? గోవిందుదేమో అరాకొరా జీతం. ఎప్పుడైనా సరళ హంగులు ఆర్భాటాలు కావాలని అడిగితే నవ్వి ఊరుకునేవాడు గోవిందు. మన దేశంలో 100కి 40 మందికి ప్రతిరోజూ తిండి లేదు. వాళ్లతో పోలిస్తే మన నయమే కదా అని గోవింద్ అంటూ ఉండేవాడు. పాపం సరళ కోరికలు తీర్చలేనందుకు కొంచెం బాధపడుతూ ఉంటాడు అప్పుడప్పుడు గోవింద్. ఆడవాళ్లెప్పుడూ తమ పక్క వాళ్లతో పోల్చుకుంటారు. తమ జీవితాలలో లేనివి ఏంటో ఇట్టే తెలుసుకుంటారు. వాళ్లకు ఉన్న గొప్ప విషయాల్ని మాత్రం అంతగా పట్టించుకోరు. ఇక్కడ సరళ విషయంలో కూడా అదే జరిగింది. సొంత ఇల్లు, సొంత కారు లేవని ఎప్పుడూ సరళ బాధపడుతూ ఉండేది. ఇక మరోపక్క శ్రీనాథ్ భార్య లక్ష్మి. తను మంచి కుటుంబం నుండి వచ్చింది. దానధర్మాలు చేయటం అలవాటు. దైవభక్తి మెండుగా ఉంది. ఉన్న సంపదను చూసి మిడిసిపాటు లేదు లక్ష్మికి. లక్ష్మీ, సరళ ఇద్దరూ కూడా తమ భర్తల్లాగానే మంచి స్నేహితులయ్యారు. ఇళ్లకు రాకపోకలు కూడా బాగానే ఉన్నాయి. లక్ష్మికి సరళ అమాయకత్వం బాగా నచ్చుతుంది
పిచ్చి పిల్ల, సంపదలున్నా సఖ్యం సౌఖ్యం ఉండాలి మన జీవితంలో
అని చాలాసార్లు చెప్పేది. అప్పుడు సరళ లక్ష్మితో ఇలా అనేది,
నువ్వెన్నైనా చెప్పు లక్ష్మి, డబ్బులున్న దారే వేరు. చిన్న చిన్న అవసరాలు కూడా తీర్చుకోలేని జీవితాలెందుకు, ఎవరికి ఉపయోగపడినట్లు?
ఇలా చెప్తూ ఉండేది. ఇలాగే రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచాయి. నలుగురు పెద్దవాళ్ళయ్యారు.
అది ఆగస్టు నెల. ఆ నెలలో శ్రీనాథ్ రిటైర్ అవుతున్నాడు. మరుసటి నెల సెప్టెంబర్. ఆ నెలలో గోవింద్కి రిటైర్మెంట్. ఆగస్టు 31వ తారీఖు రానే వచ్చింది. శ్రీనాథు లక్ష్మి ఇంటికొచ్చి మరీ పిలిచారు. రిటైర్మెంట్ ఫంక్షన్కి రావాలని అడిగారు. పిలవకపోయినా గోవింద్ వెళ్లేవాడే. వాళ్ళిద్దరి మధ్య అంత సఖ్యత ఉంటుంది. ఇప్పుడు సరళ కూడా వెంట వెళ్ళింది. శ్రీనాథ్ యూడీసీగా రిటైర్ అయ్యాడు. ఫంక్షన్ బాగా జరిగింది. సెక్రటేరియట్లోని వాళ్ళ డిపార్ట్మెంట్లో చాలామంది శ్రీనాథ్ని మెచ్చుకున్నారు. మంచివాడు, పనిలో చురుకుదనం చూపించేవాడని, అతను రిటైర్ అవటం డిపార్ట్మెంట్కి తీరని లోటుగా గుర్తు చేసుకున్నారు అక్కడున్న వాళ్లంతా. స్నేహితుడి తరపున గోవింద్ మాట్లాడాడు. మరో జన్మంటూ ఉంటే శ్రీనాథ్కి మళ్లీ స్నేహితుడిగా పుట్టాలని, స్నేహానికి ప్రాణమిచ్చే శ్రీనాథ్ నాకు నా కుటుంబంలో మనిషి అని చెప్పాడు. అందరూ ఆనందించారు. ఇక ఆ రాత్రి దగ్గరలో ఉన్న కామత్ హోటల్లో భోజనం చేశారు శ్రీనాథు, గోవిందు కుటుంబాలు. చాలా రోజుల తర్వాత సరళ బయట భోజనం చేసింది. ఆమెకు నిజంగా ఎంతో అసూయగా ఉంది. శ్రీనాథ్ది మంచి ఉద్యోగం, రిటైర్మెంట్ ఫంక్షన్ కూడా బాగా చేశారు. అందరూ శ్రీనాథ్ని పొగిడారు. ఇక వచ్చే నెల్లోనే తన భర్త గోవింద్కి రిటైర్మెంట్ ఉంది. మామూలు స్కూల్ టీచర్గా చేరి ఇప్పుడు ఒక స్కూల్ హెడ్ మాస్టర్గా రిటైర్ అవుతున్నాడు. అప్పుడు ఫంక్షన్ ఎలా జరుగుతుందో ఏమో అంటూ సరళ ఆలోచిస్తూ ఉంది.
వచ్చే నెలలో ఈయన రిటైర్మెంట్ ఉంది. మామూలు స్కూల్ టీచర్గా చేరి ఇప్పుడు ఒక స్కూల్కి హెడ్ మాస్టర్గా రిటైర్ అవుతున్నాడు. అప్పుడు ఫంక్షన్ ఎలా జరుగుతుందో ఏమో. శ్రీనాథ్ గారి రిటైర్మెంట్ ఫంక్షన్ లాగా ఆర్భాటమో జరగదు. కనీసంలో కనీసం తలదించుకోకుండా జరిగితే చాలు.
అని సరళ తన మనసులో దేవుళ్ళందరికీ మొక్కింది. రిటైర్మెంట్ రోజు దగ్గర పడుతున్న కొద్దీ సరళలో ఆందోళన పెరిగిపోతూ వచ్చింది. గోవింద్, సరళ ఇద్దరు వెళ్లి శ్రీనాథ్ని, లక్ష్మిని రిటైర్మెంట్ ఫంక్షన్కి పిలిచారు. మనసులో మాత్రం న్యూనతాభావం నిండి ఉండటం వల్ల సరళ వాళ్ళు రాకపోతే బావుండని చాలాసార్లు అనుకుంది. గోవింద్ మాత్రం మామూలుగానే ఉన్నాడు. ఇక రిటైర్మెంట్ రోజు రానే వచ్చింది. ఆ రోజు మామూలుగా స్కూల్కి వెళ్ళి కొన్ని క్లాసులు కూడా తీసుకున్నాడు గోవింద్. అదే తన ఆఖరి క్లాస్ కావటంతో ఆయన గొంతు వృద్ధమైంది. కష్టం మీద క్లాస్ కానిచ్చి స్టాఫ్ రూమ్కొచ్చాడు గోవింద్. సాయంత్రం 4 గంటలైంది. ఆ పాటికే సరళని తీసుకుని శ్రీనాథ్ వాళ్ళు కూడా స్కూల్కి వచ్చారు. శ్రీనాథ్కి చాలా సంతోషంగా ఉంది. గోవింద్ ఇప్పుడు రిటైర్ అవుతున్నాడు. గోవిందు తను కలిసి ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ మిగతా కాలం గడపాలి అని ప్లాన్ వేసుకున్నాడు శ్రీనాథ్. సరళకేమో బెంగగా ఉంది. ముళ్ల మీద కూర్చున్నట్టుగా ఉంది తనకి. ఫంక్షన్ త్వరగా అయిపోతే బావుండు అనుకుంది. తలవంపులుగా ఫంక్షన్ జరుగుతుంది. తను తట్టుకోలేదు. మామూలు స్కూల్ టీచర్ రిటైర్ అయితే కొన్ని వేల మంది, లక్షల మంది టీచర్లు ఉన్నారు భర్తీ చేయటానికి. టీచర్ రిటైర్మెంట్ అనేది అంత గొప్ప విషయం కాదు. తొందరగా ముగించి ఇంటికి చేరుకోవాలని సరళ ఆరాటపడుతుంది.
సరళ వాళ్ళని స్టాఫ్ రూంలో కూర్చోబెట్టారు మిగతా టీచర్లు. అప్పటి వరకు పెద్దగా జనం లేరు. సరళకి పెద్దగా సంతోషం కలగలేదు. ఫంక్షన్ ఆరు బయట చెయ్యాలని నిర్ణయం చేశారు. ఎక్కడ్నుండో పల్లకీ తీసుకొచ్చారు. మాస్టారు గోవిందుని పిల్లలు పల్లకీలో కూర్చోబెట్టారు. కొంతమంది టీచర్లు, పిల్లల బంధువులు పల్లకీ మోయటానికి సిద్ధపడ్డారు. సరళకేమో అంతా కలగా ఉంది. పల్లకీలో గోవిందును కూర్చోబెట్టి లేపబోతూ ఉంటే ఎవరో అరిచారు. మాస్టారు గారి ధర్మపత్ని కూడా పల్లకీలో కూర్చోబెట్టండి అని అనగానే అందరి బలవంతం మీద పల్లకిలో కూర్చుంది సరళ. పెళ్లి రోజు తర్వాత మళ్లీ ఇన్నాళ్లకి గోవిందుతో కలిసి సరళ అలా పల్లకిలో ఎక్కటం సరళకి సంతోషంతో కళ్ళవెంట నీళ్లొచ్చాయి. పల్లకీ కాసేపటికి లేచింది. ఆ దృశ్యం చూడ్డానికి ఎంతో మనోహరంగా ఉంది. కాలం కొన్ని క్షణాలు అలా ఆగిపోతే బావుండని అనిపించింది సరళకి. గోవింద్కి బాధగాను సంతోషంగానూ ఉంది. పిల్లలు జాగ్రత్త, మీరు ఇబ్బంది పడకండి అంటూ వాళ్ళని వారిస్తున్నాడు. అయినా పిల్లలు వింటంలేదు. ఇంతలో పల్లకిని దింపారు. ఎందుకో సరళకి గోవింద్కి అర్థం కాలేదు. కారు దిగి నెమ్మదిగా వచ్చి ఒక వ్యక్తి గోవింద్కి నమస్కారం చేశాడు. గోవింద్ కాళ్ళకి దండం పెట్టాడు. ఆ వచ్చినైనా మరెవరో కాదు, ఆ జిల్లా ఎస్పీ గారు. ఈ లోపలే ఇంకో కారు వచ్చింది. ఇప్పుడు ఆ కారులో వచ్చింది అదే జిల్లాకి జడ్జిగారు. జిల్లా ఎస్పీ, జిల్లా జడ్జిగారు, మిగతా వాళ్ళు పల్లకీ మోస్తూ ఉంటే నిర్ణీత స్థలానికి చేరుకున్నారు గోవిందు సరళ ఆ పల్లకీలో. నీళ్లు కాళ్ళు కడిగే ఇత్తడి పళ్ళెం వచ్చాయి. ఎక్కడ్నుండో వాళ్ళకీ అర్థం కాలేదు. ఎస్పీగారు, జడ్జిగార్లు గోవింద్ మాస్టారి గారి కాళ్లు కడిగి తలమీద చల్లుకున్నారు. కొంతమంది ఆడవాళ్లు హారతిచ్చారు గోవింద్కి సరళకి. ఆ రోజు అందరూ పూలవాన కురిపించారు వాళ్ళిద్దరి మీద. ఇక పిల్లలందరూ గోవింద్ మాస్టారు గారి గురించి మాట్లాడుతూ ఏడ్చేశారు. అందరి కళ్ళు చెమ్మగిల్లాయి. జిల్లా ఎస్పీ, జిల్లా జడ్జిగారు కూడా మాట్లాడారు. తమ జీవితంలో తాము సాధించిన విజయాలు అన్నీ గోవింద్ మాస్టారి గారి వల్లే అని గర్వంగా చెప్పుకున్నారు. ఆయన పక్కన కూర్చోవటం కూడా వాళ్లకు మనస్కరించక నుంచునే ఉన్నారు చాలాసేపు. ఇక అప్పటి వాతావరణం చెప్పటం కష్టం. శ్రీనాథ్ సంతోషం చెప్పనలవి కాదు. తన స్నేహితుడికి జరుగుతున్న గొప్ప గౌరవం అది. వాడికి జరిగినా తనకు జరిగినట్లే అనుకున్నాడు శ్రీనాథ్. ఇక అప్పుడు శ్రీనాథ్ మాట్లాడుతూ, ఇక్కడున్న ఇన్ని వందల మందిలో నాకొక్కడికే గోవిందుని ఆప్యాయంగా ఒరేయ్ గోవిందు అని పిలిచే అర్హతుంది. అలాంటి అర్హత కలగటం నాకెంతో సంతోషంగా ఉంది అని శ్రీనాథ్ అన్నాడు. చివరగా ఆ ఫంక్షన్లో గోవింద్ మాట్లాడాడు.
పిల్లలందరికీ నా ఆశీస్సులు. ఒకప్పటి నా విద్యార్థులు ఈనాడు జిల్లాకి జడ్జిగాను ఎస్పీగాను ఉండటం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇలా పిల్లల్ని ఉన్నతమైన స్థితిలో చూడటం నాకు చాలా గర్వకారణం. ఈ పిల్లలే నా ఆస్తి, ఐశ్వర్యం, వీళ్ళే నా సర్వస్వం అంటూ మాట్లాడలేకపోయాడు. నాకు ఇంత గొప్ప వరం ఇచ్చిన భగవంతుణ్ణి నేను కోరుకునేదొకటే, నా పిల్లలందరికీ మంచి భవిష్యత్తుని, దీర్ఘాయుష్యుని ఇమ్మని అని గోవింద్ చెమర్చిన కళ్ళతో అన్నాడు. పిల్లల్ని పట్టుకోవటం ఎవరితరమూ కాలేదు. అంతలా అభిమానించారు గోవింద్ మాస్టర్ని పిల్లలు. ఇక ఫంక్షన్ ముగిశాక అందరూ కలిసొచ్చి గోవింద్ని ఇంటి వరకు దిగబెట్టారు. ఇక ఆ రోజు రాత్రి శ్రీనాథ్, లక్ష్మి గోవిందింట్లోనే ఉండిపోయారు. భోజనాలైన తర్వాత గోవింద్ 25 ఏళ్ల కొడుకు సుబ్రహ్మణ్యం తల్లితో ఇలా అన్నాడు. అమ్మా, నాన్నగారికి ఇంత ఆస్తుందని నాకింతవరకు తెలియదమ్మా
నాకు ఇంతవరకు తెలీదురా.
అని సరళ కూడా ఎంతో సంతోషంగా అంది. ఇక అప్పుడు శ్రీనాథ్ కల్పించుకొని, వీడు కుబేరుడికి ఏమీ తీసిపోడు, మనస్ఫూర్తిగా చెప్తున్నానుగా. సరళ గోవింద్ వంక చూసింది. గోవింద్, మనకి ఈ సంపద చాలు సరళ ఈ జన్మకి అని అన్నాడు. గురువులు పూజనీయులు. వారు పోగు చేసుకున్న ఆస్తి తమ వద్ద చదువుకున్న పిల్లల మంచి భవిష్యత్తు అభిమానమే. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. చూశారు కదా నా కథ, మీకెలా అనిపించింది? కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం తెలపండి. ఈ కథ చేయటానికి మా best telugu stories టీం చాలా కష్టపడుతుంది. డియర్ ఫ్రెండ్స్, మీ ఆశీర్వాదాలు మా టీంకి కావాలి. కావున ఫ్రెండ్స్, మీరు ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యాలి. అలాగే మీ బంధుమిత్రులకు షేర్ చేసి వారు కూడా సబ్స్క్రైబ్ అయ్యేలా చేయండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. మా టీం వారానికి 2 కథలు ఇస్తున్నారు. వాటి నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మర్చిపోవద్దు. డియర్ ఫ్రెండ్స్, మీరిచ్చే లైక్స్, షేర్స్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే మా టీంని ఇంకా కష్టపడేలా చేస్తాయి, మీకు మంచి కథలు అందేలా చేస్తాయి. అలాగే మీకు ఎలాంటి కథలు కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అభిరుచికి తగ్గట్లు కథలందిస్తాం. మా టీం ఇప్పటి వరకు చాలా కథలు చేశారు. వాటి కోసం మీరు డిస్క్రిప్షన్లో చూడండి. చివరిగా ఒక మాట, please like, share and subscribe. నమస్కారం.